నమస్కారం సార్.
బాగున్నా?
నమస్కారం సార్.
నమస్కారం. ఏం పేరు ఏంటన్నా?
ఎం నాగార్జున సార్ నా పేరు. 16 వార్డులో చేస్తాను సార్ నేను. 15 ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను.
15 ఏళ్ళు చేస్తున్నా. ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు?
నాకు అమ్మాయి అబ్బాయి అండి. నాకు 10th class అమ్మాయి అండి.
పెద్ద పిల్ల 10th క్లాస్గా.
పెద్ద పిల్ల సార్. 9th class అబ్బాయి అండి. మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్.
మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారా?
అవును సార్. ఎడ్యుకేషన్ బాగుందండి.
ఇప్పుడు చాలా పనులు చేయాలి, దాన్ని సెట్ చేయాలి, ఇంకా సెట్ చేస్తా ఈ సంవత్సరం అయిపోతుంది.
బాగా చదువుతున్నారండి.
నైస్.
అవును, ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు. మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా, అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు, మేము కూడా తింటున్నాం అంటున్నారు.
కానీ ఆకలి తీరుస్తున్నాం కానీ పౌష్టికాహారం ఇస్తున్నాం అని నేను అనుకోవట్లే, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి
అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారండి.
అంటున్నారా?
చెబుతున్నారు, నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు,
కొంచెం మెనూ కూడా కొంత మార్చినాం ఈసారి, లోకల్గా అర్థమైందట్టు.
బాగుంది అంటున్నారు సార్. మాకు బాగుంది, మాకు
అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి.
ఇంప్రూవ్ అయిందండి.
ఇప్పుడు మీ అందరూ పడుకునే టైంకి మీరు బయటకు వస్తున్నారు, టకటకటగా శుభ్రం చేస్తున్నారు, చాలా శుభ్రం ఉంది.
రోడ్లన్నీ ఊడ్చేసి శుభ్రం చేసేసి ప్రజల్లో మార్పు రావాలండి.
రావాలి కదా.
ప్రజల్లో మార్పు రావాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్. మేము చెబుతున్నాం, అమ్మ టే వాహనం అమ్మ, మా మున్సిపల్ వాహనం వచ్చింది, వచ్చినప్పుడు చెత్త బండి చెత్త ఇవ్వండి, మీరు రోడ్ల మీద వేయకూడదమ్మా.
ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు పైన వేస్తున్నారంట.
వేస్తున్నారు సార్ రోడ్ల మీద, డ్రైన్లో, డాబా మీద ఉంటారు మూడో స్టేర్లు, దిగలేక పైనుంచి కవర్ ఇట్టి విసిరేస్తున్నారు డ్రైన్లో.
కానీ ముందర మార్పు రావాల్సింది ప్రజలు, ఆ మార్పు అనేది తీసుకురావాలి.
శుభ్రంగా ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్. కొద్దిగా మార్పు వచ్చింది, మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది. మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము. ఇంకా కొద్దిగా మార్పు రావాలి. ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి
అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ.
సార్.
అందుకే అందరు రోడ్ ఎక్కంటారా, మీరు పని చేయండి, ప్రజలు మార్పు తీసుకురావాలండి. Mangalagiri ని ఒక ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దామని. భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియా నెంబర్ 1 అంటే Mangalagiri అవ్వాలనే నా తాపత్రయం.
Mangalagiri
అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న. ఈ బిన్లు గిన్నెలు మన లేవు కదా కార్పొరేషన్ అన్ని మొన్న దాదాపు 1.5 కోటి 2 కోట్ల అన్ని తెప్పించా కంపెనీలతో మాట్లాడేసి అది చేసి చేశాం.
లేవు సార్, అప్పుడు అంతకుముందు లేవండి సార్.
ఇంకా చాలా పనులు చేయాలి.
అలాగే సార్.
ఎన్ని రోజులు పనికి వస్తున్నది?
1 మంత్ వస్తాయి సార్ ఇవి.
నెల వస్తుందా?
ఒక నెల వస్తాయి సార్ ఇవి.
ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
రోజు వాడుతున్నారా?
రోజు మాస్క్ గ్లోవ్జు వేసుకుని పని చేస్తామండి మేము. రోడ్లు ఊడుతాం కానీ ట్రైన్ టు ట్రైన్ చేయటం కానీ.
అంటే నెల వస్తుందా? ఇది క్వాలిటీ బాగానే ఉంటుందా?
బాగుంది సార్.
ఇద్దరు పిల్లలు మీకు?
అవును అవును సార్. అమ్మాయి 10th class అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే class?
9th class sir అబ్బాయి.
చిన్నోడు అంటే ఒక సంవత్సరం తేడా.
ఒక సంవత్సరంన్నర తేడా సార్. అవునండి.
శుభ్రమైంది Mangalagiri చూస్తున్నా, చాలా శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్. ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్. ప్రజలతో కూడా స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును, పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు.
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి.
పెట్టండి సార్.
అంటే డ్రైన్లో చెత్తేస్తే తీసాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా? మన అన్ని తెప్పించాము, ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
అన్నీ ఉన్నాయి సార్ మాకు. మాస్క్, గ్లౌజ్ అన్నీ ఉన్నాయి సార్.
సో ప్రజల్లో మార్పు అంటే
ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రస్తుతానికి.
ప్రజల చైతన్యం రాదు.
చైతన్యం రావాలి సార్.
కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త పెనాల్టీ వేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
ఎన్నాళ్ళు అయితే రెండోసారి ఏది సార్ అట్ట ప్రజల్లో.
మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు, చెత్త రోడ్డు పైన వేయరు, అని ఇక్కడికి వచ్చేస్తారు కదా.
అవును అవును. వాటిని ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు. బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలి సార్ మనం రోడ్ల మీద.
చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట.
అట్లా చేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుంటుంది మాకు.
దాంట్లో పోసాను
పోదాం సార్.
అందులో మనలో మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, మార్పు రావాలి సార్. పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి, బాగా చదువుకుంటున్నారు, మారాలి.
బాగా చదవాలి, ఒకరొకరికి మారాలి, వాళ్ళు తయారయ్యే లోపల Mangalagiri రూపురేఖలు మారిపోవాలి. ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు. అంత పారిశుద్ధంలో నెంబర్ 1గా నిలబడాలి Mangalagiri.
ప్రజల్లో బాగా నమ్మకం ఉందండి,
అదే నా ఆలోచన.
నిలబడి సార్, ఇది నిలబడిద్ది.
అది చేయగలిగితే ఇంకా చాలు, మిగతా అంతా అయిపోతుంది. విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది?
సార్, ఏదన్నా అంటే ఫుడ్ కానీ, అంటే టీ, కాఫీ లాంటివి, డ్రింక్స్, మార్నింగ్స్లో ఏదైనా డ్రింక్స్, అందరూ జిమ్ ఎక్సర్సైజెస్ చేస్తారు కదా సార్.
మార్నింగ్స్లో అక్కడ
అంటే అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టేస్తే ఈజీ అంటారా?
అవును సార్. అంటే మార్నింగ్ ఎనర్జీ డ్రింక్స్ కానీ ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా, అలాంటివి ఏదన్నా అరేంజ్ చేపిస్తే బాగుంటుందని
ఓకే, ఎక్కడుండవు?
ప్రసాదం పాడులో ఉంటున్నాను.
ఏజీ ఆఫీస్లో వర్క్ చేస్తారు సార్.
అమ్మా, ఓ ఏజీ గారు అసలు నైస్ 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 నైస్.
ఏజీ ఆఫీస్లో వర్క్.
తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ 1 చేశాడు పారిశుద్ధంలో. ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది, ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది. అలా నేను పెడదామంట
<laughs>
అంత బాగా, అంటే ఒక ప్యాషన్తో కమిట్మెంట్తో బాగా చేశాడు ఆయన. అట్లా చేద్దాం, మనం కూడా చేసి చేద్దాం.
చేద్దాం సార్.
బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం, సన్మానం చేసేదానికి.
నమస్తే సార్.
దా ఫోడు కదా, ఏదో మీకు బట్టలు పెడతా. Thank you అన్న. అంటే నాతో టచ్లో.
Thank you sir.
Sweet box, sugar factory కాదు కదా ఇంకా, మంచి పని చేయండి.
లేదు లేదు సార్, బీపీ షుగర్లు ఏం లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్.
ఏం లేవు, ప్రశాంతంగా ఆరోగ్యం.
ఇంకా
అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, దాని అర్థం.
పిల్లలు బాగా, మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి, బాగా చూసుకునిద్ది.
డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము, ఈ రోజు నుంచి మొదలు పెడతాము.
సార్.
మొదలుపెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకో.
అవును సార్.
ఓకేనా?
ఓకే సార్.
ఉంటానా, వెళ్ళొస్తా.
అలాగే sir.
Thank you.
Okay.